హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక రెసిపీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చింతకాయలతో, పచ్చి చింతకాయలు ఇవి. దీంతో నేను ఒక రెసిపీ చేస్తాను. ఎలా ఉంటుందో మీరు రండి చూడండి. ఒక్కొక్కటిగా నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చింతకాయల్లో వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. గ్యాస్ మీద గ్యాస్ అంటించి పెట్టున్నాను. దీన్ని కుక్ అయినాక నేను ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కుండది చూడండి, కుండలో చేస్తున్నాను. మన పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను చూడండి. చూసారా? టమాటా, ఎర్రగడ్డ, కరింపాకు, తెల్లగడ్డ మొత్తం ఇట్లా వేసేస్తున్నాను. కారం, పసుపు. మన పెద్దలు చేపల కూర చేసేవాళ్ళు కదా, అలాగా వేస్తున్నాను. అలాగా టమాటా, ఉప్పు, కారం అలాగా పిసుక్కోవాలి మనం. ఇలాగ మంచిగా పిసుక్కుంటే ఉప్పు కారం బాగా పడుతుంది, అప్పుడు బాగుంటుంది. ఇట్లనే అన్నీ వేసేయాలన్నమాట. నాకు ధనియాలు, మిరపకాయలనే ధనియాల పొడి ఉంది. ఇలాగ బాగా నలుపుకొని ఆయిల్ వేసేస్తున్నాను. 3 టీ స్పూన్లు ఆయిల్ వేసాను. కనిపిస్తుందా? మొదలు మంచిగా కలుపుకున్నాక మనం దీంట్లో ఇప్పుడు నేను చేపలు వేసేస్తున్నాను. నేను బొచ్చు తెచ్చుకున్నాను, మంచిగా కడుక్కున్నాను, వేసేస్తున్నాను.
మన తాతోళ్ళు ముత్తాత కాలంలో ఇలాగ చేసుకునేవాళ్ళు చేపల కూర. కుండలో చేస్తే చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేయాలి. అంతేనే మనం అది పెట్టేసాం కాబట్టి ఉప్పు కారం అంతా కలుస్తుంది మంచిగా, బాగా పట్టేటట్టుగా మనం మసాలా బాగా పెట్టుకోవాలి. పచ్చి చింతకాయలు పులుసు వేస్తున్నాను, చాలా బాగుంటుంది పచ్చి చింతకాయల పులుసు. కాబట్టి ఇలాగ మనం పచ్చి చింతకాయలు వేసి పులుసు పెడితే సూపర్ కర్రీగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మసాలా పెట్టి చేసుకుంటున్నాము. మన తాతలు ముత్తాతల కాలంలో ఎలాగ చేసుకునేవాళ్ళు. ఇంకా కొంచెం వాటర్ వేయాలా వేస్తాను. ఒక నిమిషం చూడండి, అలాగ మనకు సరిపోయినంత వాటర్ వేసుకోవాలి, అప్పుడు మనకు బాగుంటుంది. ఉప్పు కారం అంతా మంచిగా వేసుకొని మనకు సరిపోయినంత వాటర్ వేసుకొని చేపలు మునిగేటట్టుగా వాటర్ వేసుకోవాలి. అంటే మళ్ళా మళ్ళీ పోయింది కదా వాటర్ మనం, కాబట్టి ఒకే సూరిగా పోసుకోవాలి. నాకు కొంచెం వాటర్ పడుతుంది, వేస్తాను. అన్నీ కరెక్ట్గా వేసుకున్నాను. పచ్చి చేపల్లో పచ్చి చింతకాయలు పులుసేసి కుండలో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. గ్యాస్ అంటించి పెట్టేస్తాను. దాని మీద మూకిడి కూడా పెట్టేస్తాను. నిమిషాలు లేదా మనకు పులుసు ఎక్కువగా ఉన్నిందంటే పులుసును బట్టి మనకి గట్టిగా కావాలంటే మనం చాలాసేపు ఒక 15 నిమిషాలు ఉంచుకోవచ్చు. లేదు మనకు లిమిట్గా చాలు అని అనుకుంటే 10 నిమిషాలు అంతే. పుల్లు మంటలు అయితే 10 నిమిషాలు. ఫ్రెండ్స్ చూడండి, వత్తేస్తున్నాను చూడండి.
ఎలా ఉడుకుతుందో చూడండి. ఆయిల్ అంతా వచ్చింది పైకి, బాగా ఆయిల్ అయిపిస్తుంది కదా. అలాగే ఉడకాల, పులుసు అంతా పక్కగా ఉన్నది. నేను మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం తెల్లగడ్డ, జీలకర్ర ఆవాలు మెంతులు వేయించుకొని పొడి చేసుకొని, కొంచెం తెల్లబాయలు కూడా కొంచెం వేసుకొని పొడి చేసుకున్నాను. దీంట్లో వేసే మసాలా ఇది వేస్తున్నాను. సూపర్గా ఉంటుంది ఇలాగా వేసుకుంటే. మంచిగా అయింది కర్రీ నాకు. ఇలాగా కుండలో చేసుకున్నాను చూడు, పులుసు కూడా నాకు గట్టిగా వచ్చింది. నాకు అన్నీ బాగా కుక్ అయిపోయాయి, ఆయిల్ బాగా పైకి వచ్చేసింది. చూడండి, టేస్ట్ చేపిస్తాను, ఎలా ఉంది కర్రీ చెప్తాను. ఎలా ఉంది
బాగుంది.
విన్నారా? అన్నీ నాకు పక్కాగా కుదిరాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎలాగ చేసుకోండి. ఇది మన తాతలు ముత్తాతలు చేసిన రోజుల్లో చేసింది. కానీ నేను గ్యాస్ బంద్ చేసేస్తున్నాను. కర్రీ నాకు సూపర్గా కుదిరింది. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని మా కర్రీ ఎలా ఉన్నదని కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సంగటికి కానీ అన్నానికి కానీ దేనికైనా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చేపల కూర అంటే హెల్త్కు మంచిది, గుండెకు మంచిది. చేపలు తినటం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుంది. మాంసానికన్నా మటన్ చికెన్ల కన్నా చేపలు టేస్ట్ అయింది, ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఇంతే చేపల కూర చూడు, గ్యాస్ ఆపినా కానీ ఉడుకుతూనే ఉన్నది. ఎలా ఉన్నది చూసావా? ఇట్లా ఉడకాల. మొన్న పాత్రలో చేస్తే ఎలా రాదు, మన పెద్దలు చాలా బాగా చేసుకునేవాళ్ళు. సో నేను లేత కరివేపాకు కూడా కొద్దిగా వేసేస్తున్నాను. అంటే దీంట్లో అల్లం పేస్ట్ ఏమి లేదు, గరం మసాలా పొడి అంటూ ఏమి లేదు. మనీ పెద్దలు చేసే సాంప్రదాయంగా కొత్తిమీర ఆకు కూడా వేయలేదు, కరివేపాకే వేసాను. ఇది బొచ్చి చేప చాలా బాగుంటుంది, పులుసు కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా నేను చేసి చూపించాను, అలాగే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. తాలింపు లేకుండా ఇలాగ చేసుకుంటారు పెద్దలు, ఆ విధంగా నేను ఈరోజు చేశాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీరు చేసుకొని కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్.